దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల హడావుడి కొనసాగుతోంది. దీంతో ప్రతీచోటా హాట్ హాట్ రాజకీయాలు సాగుతున్నాయి. జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్లతో పాటు ప్రాంతీయ పార్టీలు కూడా ఎత్తులు పై ఎత్తులు, వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకు సాగుతున్నాయి. ఈ క్రమంలోనే ప్రజల నుండి సానుభూతి పొందేందుకో లేక నిజమో తెలీదు కానీ ఇద్దరు ముఖ్యమంత్రుల హత్యకు కుట్ర జరుగుతోందని ప్రచారం జోరందుకుంది. అది ప్రత్యక్షంగానే పరోక్షంగా కూడా కుట్ర జరుగుతుందనే వాదనలు గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే నిజంగానే ఆ సీఎంలను చంపేందుకు కుట్రలు జరుగుతున్నాయా? లేక ఇది ఎన్నికల స్టంటా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా లోక్సభ ఎన్నికలతో పాటే జరుగుతున్నాయి. ఇప్పటికే ఎన్నికల నోటిఫికేషన్ కూడా వెలువడి నామినేషన్ల పర్వం కూడా ప్రారంభమైంది. ఇలా ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో అధికార YCP, ప్రతిపక్ష TDP, జనసేన, బీజేపీ కూటమి ప్రచారం జోరందుకుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ మేమంతా సిద్ధం పేరిట రాష్ట్ర వ్యాప్త ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలోనే ఆయనను చంపేందుకు కుట్రలు జరుగుతున్నాయన్న ప్రచారం YCP శ్రేణులను ఆందోళనకు గురిచేస్తోంది. ఇటీవల విజయవాడలో సీఎం జగన్ బస్సు యాత్రలో ఉండగా రాళ్లదాడి జరిగింది. ఓ రాయి జగన్ ముఖంపై తాకటంతో గాయమైంది. అయితే ఈ దాడి సాధారణంగా జరిగింది కాదని, సీఎంను చంపేందుకే జరిగిందని పోలీసులు తేల్చారు. పదునైన కాంక్రీట్ రాయితో జగన్ తలపై దాడి చేసి చంపాలన్నది నిందితుల కుట్రగా పోలీసులు పేర్కొంటున్నారు. అయితే ఈ దాడి నుంచి స్వల్ప గాయంతో ముఖ్యమంత్రి YS Jagan బయటపడ్డారు. తలభాగం చాలా సున్నితమైనది. ఇక్కడ దాడి చేస్తే YS Jagan చనిపోతాడని నిందితులు భావించారని పోలీసులు తెలిపారు. అందువల్లే తలభాగంలో దాడి చేసినట్టు కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో కూడా పేర్కొన్నారు. పథకం ప్రకారమే సీఎంపై దాడి జరిగిందని, ముందుగానే కాంక్రీట్ రాయిని వెంట తీసుకొని వచ్చి దాడికి పాల్పడ్డారని పోలీసులు కోర్టుకు తెలిపారు. అందువల్లే నిందితుడిపై హత్యాయత్నం కేసు పెట్టినట్టు పోలీసులు కోర్టుకు వివరించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై జరిగిన చిన్న దాడిని పట్టుకుని హత్యాయత్నం జరిగిందని అనడం విడ్డూరమని ప్రతిపక్షాలు అంటున్నాయి. ఈ ఎన్నికల వేళ సానుభూతి కోసమే YCP ఈ నాటకమాడుతోందని అంటున్నారు. చిన్న గులకరాయితో కొడితే చనిపోవడమేంటి అని అంటున్నారు. అయినా జగన్పై రాళ్లదాడి కూడా YCP ఎన్నికల స్టంటేనని అంటున్నారు. కానీ ఎన్ని స్టంట్స్ చేసినా ఈసారి వైఎస్ జగన్ను ప్రజలు నమ్మరు. YCP ఓటమి ఖాయమైపోయిందని ప్రతిపక్షాలు అంటున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో వైఎస్ జగన్పై కోడికత్తితో జరిగిన దాడి కూడా నాటకమేనని TDP ఆరోపిస్తోంది. అలాగే మాజీ మంత్రి, సీఎం జగన్ బాబాయ్ వివేకానందరెడ్డి హత్య కూడా గత ఎన్నికల కోసమే జరిగిందని అంటున్నారు. ఇవన్నీ వర్కౌట్ అయ్యాయి కాబట్టే ఈసారి రాళ్లదాడి, వైఎస్ జగన్పై హత్యాయత్నం నాటకాలకు తెరతీశారని ప్రతిపక్ష నాయకులు ఆరోపిస్తున్నారు. కానీ ఇది జగన్ కావాలనే సానుభూతి కోసం ఇలా చేస్తున్నాడు అంటే రాయి పెట్టి కొట్టించుకోవాల్సిన అవసరమేముంది? ఏ గన్తోనో ప్లాన్ ప్రకారం పెద్ద లెవెల్లో ప్లాన్ చేసుకోవచ్చు కదా. అంతేకాదు అదే రాయితో, కోడికత్తితో చంద్రబాబును కొట్టించుకోవాలని అధికార పార్టీ నేతలు కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా రాయిదాడి సంఘటనలో ఆ రాయి కనుబొమ్మపై కాకుండా కన్నుకు తగిలినా, లేదా నుదుటికి తగిలినా ఘోరం జరిగి ఉండేది అనేది మాత్రం వాస్తవం. ఇక మరో సీఎం అరవింద్ కేజ్రీవాల్ దేశ రాజధాని న్యూఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్ ఆమ్ ఆద్మీ పార్టీని చిక్కుల్లోకి నెట్టింది. ఈ కేసును విచారిస్తున్న ఈడీ ఇటీవలే ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేసింది. లోక్సభ ఎన్నికల వేళ జరిగిన ఈ అరెస్టుతో ఒక్కసారిగా రాజకీయాలు వేడెక్కాయి. అయితే కేజ్రీవాల్ అరెస్టును రాజకీయంగా వాడుకోవాలని అనుకుంటున్నారో లేక నిజమో తెలీదు కానీ తీహార్ జైల్లో కేజ్రీవాల్ హత్యకు కుట్రలు జరుగుతున్నాయని ఆప్ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డయాబెటిక్ పేషెంట్ అయిన కేజ్రీవాల్ను ఇన్సులిన్ ఇవ్వకపోవడం ఇందులో భాగమేనని మంత్రి ఆతిషి ఆరోపించారు. గత ముప్పై ఏళ్లుగా కేజ్రీవాల్ డయాబెటిస్తో బాధపడుతున్నాడు. తన షుగర్ స్థాయిని అదుపులో ఉంచుకునేందుకు ఆయన ప్రతిరోజూ యాభై నాలుగు యూనిట్ల ఇన్సులిన్ తీసుకుంటారని ఆతిషి తెలిపారు. ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి తెలియచేయటంతో కోర్టు కూడా ఇంటి ఆహారాన్ని అనుమతించనున్నారు. కానీ ఈడీ మాత్రం కేజ్రీవాల్కు ఇంటి నుండి వచ్చే ఆహారం అందకుండా చేసి ఇన్సులిన్ ఇవ్వకుండా ఆరోగ్యాన్ని దెబ్బతీసేందుకు ప్రయత్నిస్తోందని ఆరోపించారు. ఇలా తీహార్ జైల్లోనే కేజ్రీవాల్ను చంపేందుకు కుట్ర పన్నారని మంత్రి ఆతిషి ఆరోపించారు. ఈడీ సాయంతో బీజేపీ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను చంపే కుట్రలు చేస్తోందని ఆరోపణలపై కమలం పార్టీ నేతలు భగ్గుమంటున్నారు. కేజ్రీవాల్ అరెస్టుతో బీజేపీకి ఎలాంటి సంబంధం లేదని, అతడు తప్పు చేశాడని ఈడీ గుర్తించింది కాబట్టి అరెస్ట్ చేశారన్నారు. అయినా కేజ్రీవాల్ను చంపాల్సిన అవసరం బీజేపీకి ఏముందని అంటున్నారు. లోక్సభ ఎన్నికల కోసమే ఆప్ నేతలు కేజ్రీవాల్ హత్యాయత్నం నాటకమాడుతున్నారని, ఇలా సానుభూతి పొంది ఓట్లు పొందాలన్నది ఆప్ ఆలోచనగా పేర్కొంటున్నారు. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ నాటకాలను ఢిల్లీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేవని బీజేపీ నాయకులు అంటున్నారు. ఇలా రాజకీయ లబ్ధి కోసమే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయా అనే అనుమానాలు మెండుగా కనిపిస్తున్నాయి. చూడాలి మరి ఇంకా ఎంతకు తెగిస్తారో. మరి జగన్ దాడి, కేజ్రీవాల్ అరెస్టుపై మీ అభిప్రాయమేంటో మాకు కామెంట్ చేయండి.